మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో కలెక్టర్ రాహుల్ రాజా సుడిగాలి పర్యటన చేశారు. దేవులపల్లి గ్రామంలోని ఇందిరమ్మ లబ్ధిదారులు ఇంటి నిర్మాణ పనులు ఎంపీడీఓ కార్యాలయంలో మోడల్ హౌస్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ మోడల్ హౌస్ చక్కగా నిర్మించారని, ఆ మోడల్ హౌస్ ను లబ్ధిదారులు సందర్శించి ఆ మోడల్లోనే ఇంటి నిర్మాణం చేపట్టాలన్నారు. జిల్లా వ్యాప్తంగా తొమ్మిది వేల ఇళ్లు మంజూరు చేయగా ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం చేపట్టారన్నారు.
నలభై ఐదు వేలు.
ఎన్ని ఎన్ని ఫీట్లు ఎన్ని స్క్వేర్ ఫీట్స్?
కానీ ఇప్పుడు మీ మీరే దోక్కుంటే అయిపోతున్నాయి కదా గుంతలు. మనం కౌడిపల్లి మండలం ఈరోజు కొన్ని నమూనా కొన్ని ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేసుకున్నారో సో క్షేత్రస్థాయిలో ఆ బెనిఫిషరీస్ ఇంటి దగ్గర కూడా వెళ్ళేసేసి మరి ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఎట్లా ప్రోగ్రెస్ ఏముందని చూడడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నమూనా ఒక మోడల్ హౌస్ కూడా ఆల్రెడీ ఎంపీడీఓ ఆఫీస్ ప్రెమిసెస్లో కట్టినారు. సో ఆ మోడల్ హౌస్ కూడా వచ్చి చూడడం జరిగింది. మోడల్ హౌస్ కూడా చాలా మంచిగా ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలోనే వాళ్ళు మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. సో చాలా మంచిగా ఉంది. సో ఎంపీడీఓ గారికి అదే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే మనము ఊర్లలో శాంక్షన్స్ ఇచ్చినామో ఎవరికైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి మోడల్ హౌస్ చూపెట్టిన పూరెస్ట్ ఆఫ్ the పూర్ని సెలెక్ట్ చేసినాం. నెక్స్ట్ తర్వాత కూడా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంటుంది. ప్రభుత్వం కూడా అర్హులైన వాళ్ళకి అందరికి కూడా ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం ఉద్దేశంతోనే ఉంది. ఇది ఫేస్ వైజ్గా ఇంప్లిమెంట్ చేస్తాను. ఇప్పుడు శాంక్షన్ వచ్చిన వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే తొందరలో మీరు కట్టుకున్నట్టయితే తొందరలో మీకు ఫేజ్ వైజ్గా మనీ కూడా మీకు మీ అకౌంట్లలో డిపాజిట్ కావడం.